మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు ఘనంగా నిర్వహించారు. రాజీవ్ గాంధీ స్ఫూర్తితో రాష్ట్రాన్ని ఆర్థికంగా, సామాజికంగా ముందుకు తీసుకెళ్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా సచివాలయం వద్ద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రాజీవ్ గాంధీ స్ఫూర్తితో సంక్షేమం, అభివృద్ధితో పాటు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ లాంటి సామాజిక సమస్యలకు పరిష్కారం చూపినట్లు సీఎం వివరించారు. పారదర్శక పరిపాలన అందించేందుకు సాంకేతికతను జోడించాలని రాజీవ్ గాంధీ ఆలోచించారన్నారు. రాహుల్ గాంధీని ప్రధానిగా చేసుకుని ఇరవై ఒక్క ఏళ్లు నిండిన వారు శాసనసభకు పోటీ చేసేలా చట్టాన్ని సవరించేందుకు కృషి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు.
ఈనాడు శాసనసభకు పోటీ చెయ్యాలి ఎన్నికల్లో అంటే ఇరవై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి. తొందరలోనే రాహుల్ గాంధీ గారి దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వాళ్ళు శాసనసభకు పోటీ చేసే విధంగా చట్టాన్ని సవరించడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఇవాళ ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన చదువుకున్న వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లుగా జిల్లాలను పరిపాలిస్తుంటే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన యువకులు శాసనసభలో ఉంటే ఈ దేశానికి ఎంతో మేలు జరుగుతుంది.